హలో అండి, నమస్తే. Welcome back to our channel VANTINTLO AMRUTHAM. నేను మీ సునందన. ఎప్పుడైనా అన్నం మిగిలిపోతే మీరు ఏం చేస్తారు, రెసిపీ అనేది కామెంట్ చేయండి. ఇక్కడ నేను అన్నం మిగిలిపోయింది, సో దాంతోనైతే చిన్న పునుగులు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ మన ఛానల్లో అన్నం మిగిలిపోతే దాంతో వడలు వేశాను, అది కూడా చాలా బాగుంది రెసిపీ. ఇక్కడ చిన్న పునుగులు చూసారా ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా మిక్సీ జార్లో మిగిలిపోయిన అన్నాన్ని ఇలా వేసుకోవాలి. అయితే మిక్సీ జార్ నిండుగా వేసుకోవద్దు, ఒక హాఫ్ మాత్రమే వేసుకోవాలి. మనకు మళ్ళీ తిరిగేటప్పుడు అంత బాగా మెత్తగా అవ్వదు రైస్ అనేది. సో అందుకే హాఫ్ మాత్రమే వేసుకోండి. ఆ తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, అలానే కొన్ని వాటర్ వేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ ఎంత వాటర్ వేసుకొని మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా ఇలా స్మూత్గా అయిపోయింది పిండి, మనకు రైస్ అనేది. ఇలా మొత్తం మెత్తగా పట్టేసుకున్నాక దీన్ని ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇలానే మిగతా పిండి అంతా చేసేసుకోవాలి. మీకు ఒకవేళ మిక్సీ జార్ అనేది తిరగకపోతే ఇంకొన్ని వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోండి. చూసారా మిగతా పిండి అంతా కూడా నేను అలానే పట్టేసుకున్నాను. ఇది పిల్లల స్నాక్స్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు రవ్వ, అలానే ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి, అలానే ఒక కప్పు మైదా పిండి. మీరు మైదా పిండి యూజ్ చేయమనుకుంటే కొంచెం గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు మైదా పిండి ప్లేస్లో. అలానే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు. ఆల్రెడీ మనం ఫస్ట్ రైస్లో కూడా ఉప్పు వేసాం, సో జాగ్రత్తగా చూసి వేసుకోండి. అలానే కొద్దిగంత పసుపు, అలానే కొంచెం జీలకర్ర, కొంచెం సోడా, అలానే ఒక కప్పు పెరుగు. మీకు ఒకవేళ రైస్ అనేది ఆల్రెడీ కొంచెం మెత్తగానే ఉంటే పెరుగు అనేది తగ్గించుకొని వేసుకోండి, చూస్తూ వేసుకోండి. నా రైస్కి సరిపడంత నేనైతే ఇక్కడ యాడ్ చేశాను. నాకు రైస్ అనేది ఎక్కువ మిగిలిపోయింది, సో అందుకనే ఎక్కువ క్వాంటిటీలో వేసాను. ఒకవేళ మీకు తక్కువగా మిగిలితే కొంచెం క్వాంటిటీస్ అనేది తక్కువగా చేసుకోండి. ఇదంతా మంచిగా కలిపేసుకోవాలి. మనము ఇక్కడ పిండి ఎంత బాగా కలిపితే మన పునుగులు అనేటివి అంత బాగా వస్తాయి. సో మంచిగా కలిపేసుకోవాలి. మీరు రైసే అని చెప్పినా కానీ ఎవ్వరూ నమ్మరు, అంత టేస్టీగా ఉంటాయి. ఒకవేళ మీకు వాటర్ అనేది సరిపోకపోతే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. పునుగుల పిండి ఎలా ఉంటుందో సేమ్ అలానైతే మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం పిండి అనేది చేతిలో పట్టుకుంటే మనకు ముద్దలాగా రావాలి. ఇలా మంచిగా బీట్ చేసుకోండి.
ఇక్కడ పిండి మంచిగా కలిపేసుకున్నాక ఇందులో కొంచెం కరివేపాకు, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలానే మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర అయితే లేదు. ఒకవేళ మీకు ఇవి వద్దు అనుకున్న వాళ్ళు డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు, ఇవేవి లేకుండా కూడా. ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక పది నుంచి పదిహేను నిమిషాలు దీన్ని సైడ్కి పెట్టి పెట్టుకోవాలి. మనకు రవ్వ పిండి అనేది బాగా పట్టేస్తుంది, మంచిగా నానిపోతుంది, రవ్వ కూడా సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు చూసారా, మనకు పిండి కన్సిస్టెన్సీ ఇలా కొంచెం లూజ్గా ఉంటుంది. సేమ్ మన బోండా పిండి ఎలా ఉంటుందో అలా అయితే వస్తుంది. చిన్న పునుగుల పిండి, దోశ పిండి ఎలా వస్తుందో సేమ్ అలానే ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడయ్యాక మాత్రమే పునుగులు వేసుకోవాలి. అప్పుడే మనకు కింద అతుక్కోకుండా వస్తాయి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాలనివ్వాలి. ఇలా చిన్న చిన్నగా పునుగులు అయితే వేసుకోవాలి. పునుగులు వేసినాక వెంటనే కలపకూడదు. కొంచెం సేపు అయినాక ఆటోమేటిక్గా అవి పైకి లేస్తాయి. ఒకవేళ మీకు లేవకపోతే కొంచెం కదిలిస్తే ఆటోమేటిక్గా పైకి లేసేస్తాయి. చూసారా, వీటిని మంచిగా తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాలుచుకుంటే లోపటి వరకు మంచిగా కాలుతాయి మనకు పునుగులు అనేటివి. చూసారా, ఇక్కడ మంచిగా కలర్ వచ్చేసింది, మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్. ఇప్పుడైతే ఇవి తీసేసుకొని సైడ్కి పెట్టేసుకోవచ్చు. దీనికి ఆయిల్ కూడా మనకి ఎక్కువగా ఏం పట్టదు, నార్మల్గానే ఉంటుంది. మిగతాయి కూడా నేను అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకున్నాను. ఇది నార్మల్ పల్లి పచ్చడితో కానీ కొబ్బరి పచ్చడితో కూడా చాలా బాగుంటాయి. లేదు మీ దగ్గర ఏది లేనప్పుడు నార్మల్గా ఆవకాయ ఉంటుంది కదా, ఆవకాయతో కూడా సూపర్గా ఉంటాయి. సరే, ఆవకాయ కూడా లేదంటే జస్ట్ మసాలా పైనుంచి కొంచెం ధనియాల పొడి అది చేసుకొని తినేసేయండి, చాలా బాగుంటాయి. పిల్లల ఈవినింగ్ స్నాక్స్ కానీ లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ బ్రహ్మాండంగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ముందు వరకు వెళ్తుంది వీడియో అనేది, అలానే ఇంకొంతమందికి మన వీడియో అనేది తెలుస్తుంది. నేనైతే ఇక్కడ ఆవకాయతో సర్వ్ చేశాను. Thank you for watching.